మిధునకు రుద్ర క్షమాపణ చెప్పేలా చేసిన దేవ, ఇంతకు ఏం జరిగింది? అసలు మిధునకు రుద్ర క్షమాపణ చెప్పేలా దేవా ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సత్యమూర్తి కోసం వచ్చి ఇంకా కిరాణా కొట్టు అతను చాలా రూడ్గా మాట్లాడడంతో అది విన్న మిథునైతే చాలా బాధపడుతుంది. నా కొడుకులు ఎవరూ నాకు చేతి కంది రావట్లేదు. నేను ఉద్యోగంలో ఉద్యోగం తీరిపోయినా నా పెన్షన్ డబ్బులతో నా కొడుకుల్ని నేను పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం తప్పు చేస్తే, ఏం పాపం చేస్తే నాకు ఎలాంటి కొడుకులు పుట్టారో అంటూ మామయ్య గారు ఎంతగానో బాధపడ్డారండి. మామయ్య గారి కళ్ళల్లో సంతోషమే ఉండాలి తప్ప బాధ ఉండడం మేము చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మిథున చెప్పేసేసరికి, సరే మనం ఉద్యోగం చే నేను ఉద్యోగం చేస్తాను అనగానే మీరు కాదండి, మనం ఉద్యోగం చేద్దాము, మీరు సంపాదించిన డబ్బులు ఇంటి ఖర్చులకు పోతే నేను సంపాదించిన డబ్బులు ఉంటాయి కదా అని చెప్పాను. కానీ వద్దు, నువ్వు గ్రూప్ టూకు ప్రిపేర్ అవ్వు, నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి గ్రూప్ టూకా ఇప్పుడు కాదులేండి, నెక్స్ట్ ఇయర్ ప్రిపేర్ అవుతాను అనగానే వద్దు, నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నువ్వు అనుకున్నది సాధించాలి, నువ్వు గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వు, దానికి ఎంత ఖర్చైనా ఏమేం కావాలో మొహమాటం లేకుండా నన్ను అడుగు, అంతా నేను చూసుకుంటాను, నిన్ను గొప్ప స్థాయికి నిలబెడతాను, నువ్వు గొప్పగా ఉండాలి, గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వు అనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి మరుసటి రోజు ఉదయాన్నే దేవా ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పనగానే, అదే నువ్వు రాత్రి చెప్పావు కదా షెడ్డు కూడా చెప్పేమని అనగానే, అవునండి షెడ్డు కూడా అప్ప చెప్పండి, దాని జోలికి మీరు పోవద్దు, మీరు ఏదొక పని చేసుకోండి అనగానే సరేనని కరెక్ట్గా రుద్ర వీళ్ళంతా కూడా బయట మాట్లాడుకుంటున్న సమయంలో దేవా వస్తాడు. దేవా వచ్చేసరికి వీడు ఈ టైంలో ఎందుకు వచ్చాడు అనుకుంటూ పురుషోత్తం ఆలోచిస్తూ ఉండగా దేవా కాస్త వచ్చి, ఇదిగో అన్న షెడ్డు తాళాలు అని చెప్పాను. కానీ ఏంటి దేవా షెడ్డు తాళాలు ఇచ్చేస్తున్నావేంటి అనగానే, మీ దగ్గర పని చేయడం మానేశాను కదన్నా, షెడ్డు కూడా నాకు అవసరం లేదు అనగానే, మరి ఏం చేస్తావు, ఎలా బ్రతుకుతావు, నిన్ను నమ్మి వచ్చిన మిథునను ఎలా పోషిస్తావు అని చెప్పాను. కానీ ఏదొక ఉద్యోగం చేసుకుంటాను అనేసరికి, ఏం ఉద్యోగం చేస్తావు, అయినా ఇప్పుడు నీకు ఎవరు ఉద్యోగం ఇస్తారు అనేసరికి, ఎవరు ఉద్యోగం ఇవ్వకపోతే మూటలు మోస్తాను, కూలి పనైనా చేసి నా భార్యను నేను పోషించుకుంటాను, నా నా మీద పూర్తి నమ్మకంతో వచ్చిన నా భార్యను ఎలా పోషించుకోవాలో నాకు తెలుసన్నా అని చెప్పి ఇంకా దేవా కాస్త వెళ్ళిపోతుంటే, వెళ్ళనివ్వు నాన్న, నీ దగ్గర చెంచాలా నీ కాళ్ళ కింద చెప్పులా పనిచేశాడు, ఇప్పుడు నిన్ను కాదని వెళ్తున్నాడు, వాడు ఎంతవరకు వెళ్తాడో అది చూద్దామంటూ మాట్లాడేసరికి చూడు రుద్ర, నీకు ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను, పదే పదే నీకు చెప్పను, ఎందుకంటే నేను మారిన దేవాని కాబట్టే నువ్వింకా ప్రాణాలతో నా కళ్ళ ముందు నిలబడ్డావు. ఒకప్పుడు దేవానైతే నీ ప్రాణాలు పోయి రెండు రోజులు అయ్యుండేది అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి నాన్న వాడి బలుబు అని చెప్పాను కానీ ఆ మిథునను చూసుకుని వాడంతలా రెచ్చిపోతున్నాడ్రా, వాడికెక్కడా ఉద్యోగం రాకుండా చేస్తాను కదా, వాడు ఉద్యోగం ఎక్కడ చేస్తాడో అది చూస్తాను అంటూ దేవ పురుషోత్తం కాస్త చెప్పేసేసరికి ఒక మనిషిని ఆ దేవాన్ని ఫాలో అవరా, వాడు ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నాడో అన్ని అన్ని విషయాలు నాకు తెలియాలి అని చెప్పడంతో సరే అన్నా ఫాలో అవుతామన్నా అని చెప్పి చెప్తాడు. చెప్పేసేసరికి సరే అని ఇంకా వీళ్ళు ఈ పనిలో ఉంటారు. దేవా వెల్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోవడంతో ఇంటి దగ్గర గొడవ జరుగుతూ ఉంటుంది. పచ్చడి తీసుకొచ్చి ప్రమోదిని ఇవ్వపోతే ఈలోపు సూర్యకాంతం వాళ్ళ అత్తగారిని తీసుకొచ్చేసింది కదా. తీసుకురావడంతో ఏంటి ప్రమోదిని ఏంటిదంతా అని చెప్పనగానే అది కాదత్తయ్య అని చెప్పనేసరికి సర్లే లోపలికి వెళ్ళు అని అక్కడ ఉంటే పచ్చడి ఇవ్వడానికి మొహమాట పడుతుంది కదా. సూర్యకాంతం నోరు ఎలా అయినా మూయించేస్తారన్న విషయం శారదకు తెలుసు. ఎంతైనా చిన్న కొడుకంటే శారదకు బాగా ఇష్టం కదా. మిథునను ఒకప్పుడు కోడలుగా ఇంట్లోకి తీసుకొచ్చింది కూడా శారదానే. ఇప్పుడు ఎందుకు తన కొడుకు తన భర్త పరువు తీశాడనే దేవా మీద మిథున మీద కోపం అంతే. అది అంతేగాని శాశ్వతంగా అది కోపం ఉండిపోదు కదా. ఇంకా అక్కడి నుంచి నువ్వెప్పుడు ఇలాంటి పనులు తప్ప వేరే ఏమీ చూడవా, ఇంట్లో పని చేయమంటే మాత్రం ఒక్క పని చేయవు అంటూ గసురుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. వెళ్ళిపోయేసరికి ఇంకా ఆ ప్రమోదిని చేతిలో ఉన్న బాక్సుని రెండు అడుగులు ముందుకేసి లాక్కుందామనుకున్న సూర్యకాంతానికి రే ఒక అడుగు ముందుకేసి ఇలా ఇవ్వక్క అంటూ మిథున తీసుకుంటుంది. ఏయ్ అది మా ఇంటి పచ్చడి అనగానే నువ్వేమన్నా చేసావా, నువ్వేమీ చేసే మనిషివి కాదు కదా, నువ్వింట్లో ఖాళీగా కూర్చుని ఉండడమే కదా, ఏ పని చేయడానికి నీకు మనసు ఒప్పదు కదక్కా, ఇలాంటి చాడీలు చెప్పడం తప్ప మరి నీకు నేను ఎందుకు అంత నచ్చనో నాకు అర్థం కాదు. ఏ ప్రమోదిని అక్కలా నువ్వు కూడా ఉండొచ్చు కదా, నీకేంటి అంత బాధ, నేను నా ఇంట్లో అడుగు పెడితే నీకు నీకొచ్చే నష్టమేంటి అంటూ తిట్టేసేసరికి ఏంటి మిథున మేడం నిన్ను ఇంట్లోకి రానిస్తారని ఎవరనుకుంటున్నారు అనగానే ఇప్పుడు అత్తయ్య గారు ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయారో తెలుసా, అత్తయ్య గారు ఉండగా పచ్చడి నేను తీసుకుంటే బాగోదు అని చెప్పి అత్తయ్య గారిని నిన్ను రెండు గసిర్లు గసిరి వెళ్ళిపోయారు. మేమంటే అందరికీ ఇష్టమే, తొందరలోనే అందరూ మమ్మల్ని క్షమించి ఇంట్లోకి రానిస్తారు. తమరు చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. మరి నీకెందుకంత కుళ్ళుబుద్దో కుళ్ళుబోతుతనమో నీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి చిచ్చి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. నీకెంతో ఇష్టమైన పచ్చడి అత్తయ్యే చేశారు, నీకిష్టమని నీకోసమే తీసుకొచ్చాను దేవా, కడుపు నిండా తిను అని చెప్పనేసరికి చాలా thanks వదినా అనుకుంటూ గబగబా లోపలికి వెళ్ళి రా మిథున భోజనం చేద్దాము, కూర ఏదైనా చేసావా అనగానే కూర చేశాను అని చెప్తే మళ్ళీ ఆ కూర వేసుకుని తినకపోతే మిథున బాధపడుతుందని దేవా అనుకుని తిండ మళ్ళీ ఇది కూడా తింటాడు కదా అని, లేదు దేవా ఏం చేయాలో ఆలోచిస్తున్నాను, ఈలోపు ప్రమోదిని అక్క పిలిచింది అనేసరికి అయితే నాకు ఈ పచ్చడంటే చాలా ఇష్టం, దీనితోనే కడుపు నిండా భోజనం చేసేస్తాను అని చెప్పి ఇంకా ఎంతో ఆతృతగా ఎంతో ఇష్టంగా కడుపు నిండా భోజనం చేసేసి, అయ్యో మిథున నువ్వు తినలేదు అనగానే నేను తింటానులే దేవా, నువ్వు కడుపు నిండుగా తిన్నావు కదా అది చాలు, ఇంతకీ ఇచ్చేయడానికి వెళ్ళావా అనగానే ఈ వెళ్ళాను అనేసరికి కానీ వాడు ఇలా అన్నాడు అని చెప్పి బాధపడతాడు. నువ్వేమీ వాళ్ళ దగ్గర పని చేయలేదు కదా అని చెప్పనేసరికి వాళ్ళు అదే అనుకుంటున్నారు. సరే నేను ఉద్యోగానికి వెళ్తాను అని ఇంకా ఉద్యోగానికి వెళ్తాడు. చాలా చోట్లకి తిరుగుతారు. చాలా చోట్లకి తిరిగేసరికి ఎక్కడ తిరిగినా ఉద్యోగం ఉండదు. ఉద్యోగం అయితే ఎవరు ఇవ్వరు. ఇవ్వకపోవడంతో దేవా తిరిగి తిరిగి ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతోటే అయ్యో దేవా నీరసం వచ్చిందా అని చెప్పి అనుకుంటూ ఇప్పుడే వస్తానుండని షాప్ దగ్గరికి వెళ్ళి డ్రింక్ తీసుకొద్దామని డ్రింక్ అంటే మజ్జిగ కలుపుతామని పెరుగు ప్యాకెట్ తీసుకురావడం కోసం వెళ్తుంది. ఏంట్రా దేవా ఉద్యోగం కోసం తిరుగుతున్నాడా? పురుషోత్తమన్న ఉద్యోగం ఎలా రాణిస్తాడ్రా? పురుషోత్తమన్న రుద్ర ఇద్దరు కలిసి దేవాకు అసలు ఉద్యోగమే రానివ్వరు. అయినా దేవా దేవా మీద రుద్ర చాలా కోపంగా ఉన్నాడు, ఎందుకో ఏంటో. అయినా పాపం దేవా ఉద్యోగం మాని అక్కడ మానేసి బ్రతకూడదా? ఒక రౌడీ ఎప్పటికీ మారకూడదా? రౌడీ రౌడీగానే చనిపోవాలా ఏంటి? దేవా తీసుకున్న నిర్ణయం మంచిదేరా, నాకు బాగా నచ్చింది. కానీ వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటేనే భయమేస్తుంది అని ఇద్దరు రౌడీలు మాట్లాడుకోవడం మిథున వింటుంది. వినేసరికి ఏంటి ఈయన ఉద్యోగం కోసం తిరుగుతుంటే వాళ్ళు ఆపుతున్నారా? ఈయనేమో కాళ్ళు అరిగేలా చెప్పులు అరిగేలా ప్రతి చోటికి వెళ్ళి ఉద్యోగం కోసం తిరుగుతుంటే వీళ్ళు ఎలా చేస్తున్నారా అని చెప్పి ఇంకా ఎంతగానో బాధపడుతుంది. ఇంకా ఇంటికి వచ్చి గబగబా మజ్జిగ కలిపి నేను ఇప్పుడే వస్తానుండు దేవా అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తున్నావు మిథున అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తాను దేవా అని చెప్పి ఇంకా మిథున కాస్త వెళ్తుంది. ఇంతకీ మిథున ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని అనుకుంటూ దేవా కాస్త మిథున వెనకాలే వెళ్తాడు. వెళ్ళేసరికి మిథున పురుషోత్తమ వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. పురుషోత్తం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసరికి ఇదేంటి మిథున పురుషోత్తం అన్న ఇంట్లోకి వెళ్తుంది అని లోపలికి వెళ్ళబోవడంతో ఇంకా పురుషోత్తం కాస్త దేవాని ఆపుతాడు. ఏంటి దేవా, చాలా చోట్లకి వెళ్ళినా నీకెక్కడా ఉద్యోగం దొరకలేదంట కదా, అయ్యో ఎక్కడ పనిచేస్తావు మరి, మిథునని ఎలా పోషిస్తావు మరి, మరి నా దగ్గరికి వచ్చేయచ్చు కదా, ఆ షెడ్డు చూసుకోవచ్చు కదా, ఎందుకురా ఈ పంతాలు ఇవన్నీను, నువ్వు నా దగ్గరికి పనికొస్తే చాలు నేను నెత్తిని పెట్టి చూసుకుంటానురా, అలాంటి చిన్న కుటీరంలో ఉండవలసిన పనేంట్రా నీకు, నీకోసం నేను పెద్ద బిల్డింగ్ కట్టిస్తాను, లేదా ఏ ఇంట్లో ఏ ఇల్లు కావాలో చెప్పు, ఆ ఇల్లు కొని నీకు ఇచ్చేస్తాను అని చెప్పి మాట్లాడేసరికి నాకేం వద్దన్నా అంటూ లోపలికి వద్దామనుకునే లోపే ఈ లోపు మిథున కాస్త లోపలికి వెళ్ళింది కదా. వెళ్ళడంతోటే నా భర్త మీ దగ్గర పని చేయను అని చెప్పాడు కదా, తనకిష్టం లేదు మీ దగ్గర చేయను అని మొత్తం మీకు హ్యాండ్ ఓవర్ చేసేశాడు కదా, మరి ఎందుకు మళ్ళీ నా భర్త వెంట పడుతున్నారు, నా భర్తకు ఎక్కడా ఉద్యోగం లేకుండా చేస్తున్నారేంటి, నా భర్తను ప్రశాంతంగా ఉండనివ్వరా, నా భర్త ఎక్కడా ఉద్యోగం చేయకూడదా, నా భర్త మీ దగ్గర పని చేయనని ఎంత చక్కగా ఎంత పొలైట్గా చెప్పాడో అలాగే ఉండనివ్వండి, పాత దేవాని మళ్ళీ తనలోకి రానివ్వకండి, పాత దేవా ఎలా ఉంటాడో మీకు బాగా తెలుసు అని చెప్పి వార్నింగ్ ఇచ్చేసరికి ఏంటే వాడంటే అంతలా పడి చచ్చిపోతున్నావు, వాడు నీకు ఏం చూపించాడేంటి అనేసరికి చెంప పగలగొట్టి ఇంకొక్కసారి నా భర్త గురించి కానీ నా గురించి కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడేవనుకో చెంప పగలగొట్టడం కాదు చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చేసరికి ఏంటే నా చే నన్నే కొడతావా అంటూ చెయ్యి పట్టుకునేసరికి ఈ లోపు దేవ గబగబా లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసేసరికి ఆ చెయ్యి పట్టుకున్న చేతిని కాస్త విరిచి ఇంకా వెనక్కి పట్టేసరికి ఇంకా ఈలోపు పురుషోత్తం కూడా వస్తాడు. ఒరే దేవా వదలరా వాడిని, చెయ్యి విరిగిపోతుందిరా వదలరా అని చెప్పాను కానీ మరి నా భార్య చేతిని పట్టుకోవడానికి వీడికి ఎంత ధైర్యం, నా భార్య ఎక్కడికి ఎందుకు వచ్చింది, నా భర్త జోలికి రావద్దు, నా భర్త కష్టపడి పని చేసుకుంటాడు, నా భర్త మా నాన్న, నా భర్తను వదిలేయండి అని అడగడానికే కదా, మరి అలాంటి తప్పుడు వీడు నా భార్య చేతిని పట్టుకోవాల్సిన అవసరమేముంది, నా భార్య చేతిని పట్టుకుంటే వీడి చెయ్యని వద ఉండనిస్తానా, చేతిని విరిచేస్తాను అంటూ దేవా కాస్త చేతిని వెనక్కి మెలి తిప్పేసేసరికి వదులు వదులు అనగానే నా భార్య కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగరా వదిలేస్తాను అని చెప్పనగానే దేవా ఏం మాట్లాడుతున్నావు అనగానే మరి ఒక ఆడదాన్ని అవమానించ అవమానిస్తేనే ఊరుకొని వాణ్ణి ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేశాడని వాణ్ణి దేవుడమ్మ కొడుకుని చిత్త కొట్టి హాస్పిటల్ పాలు చేసిన వాడిని నా భార్య జోలికొచ్చి నా భార్యను ముట్టుకోవడానికి ప్రయత్నిస్తే వీడిని అంత ఈజీగా ఎలా వదిలేస్తాను? పట్టుకోరా, నా భార్య కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు అని చెప్పనేసరికి ఒక్క తోపు తోయడంతో మిథున కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించు అని చెప్పనేసరికి ఇంకొక్కసారి ఏ ఆడపిల్ల జోలికైనా వెళ్ళినా ఏ ఆడపిల్లతైనా ఎలా మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను. చూడు పురుషోత్తమన్నా, నేను ఎన్నో చోట్లకి వెళ్ళాను, ప్రతి చోట మీ మనిషిని చూస్తూనే ఉన్నాను. నాకు ఉద్యోగం రాకుండా చెయ్యాలని చూస్తున్నావు. నువ్వు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఉద్యోగం రాకుండా చూసినా గానీ ఏదొక పని చేసుకునైనా సరే బ్రతుకుతాను తప్ప నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీ దగ్గరకైతే రాను. నా భార్యను సంతోషంగా చూసుకుంటాను అని మాటిచ్చాను. ఇచ్చిన మాట ప్రకారమే నా భార్యను నేను చూసుకుంటానే తప్ప నా భార్య జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా మాత్రం అస్సలు ఊరుకోను, ఎవ్వరి మాట వినిపించుకోను. ఇంకొక్కసారి నా భార్య జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోనంటూ చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇంకా దేవా అయితే రామిదినా అని చెప్పనేసరికి ఎందుకురా నోటుకొచ్చినట్టల్లా వాగుతావు, ఆ దేవా గురించి నీకు తెలుసు కదా, దేవా గురించి తెలుసు కూడా ఎందుకు దేవా జోలికి వెళ్తావు అనగానే మరి వా ఆ లావిడ వచ్చి నన్ను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే ఊరుకుంటానా అని చెప్పనేసరికి నోరు మూసేరా, ఆ దేవా గురించి ఇంకా ఆలోచించుకు, వాడి గురించి ఆలోచించడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మన పని మనం చేసుకుంటూ ఎమ్మెల్యే అవ్వడం కోసమే కృషి చేయాలి. ఆ దేవా గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు అంటూ ఇంకా పురుషోత్తం కాస్త రుద్రకు చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా నువ్వు దేవాని ఈజీగా వదిలేస్తావేమో, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దేవాను వదిలిపెట్టను అంటూ ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి ఏదొకటి చేయరా, నా కొంప మీదకు మాత్రం తీసుకురావద్దు, నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు కొంచెం ఓపిక పట్టరా అంటూ ఇంకా రుద్ర కాస్త పురుషోత్తం చెప్తాడు. ఇంకా దేవా మిథున వచ్చేస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు మిథున, ఎక్కడా ఏ పని దొరకడం లేదు, ఏం చేసి నేను కష్టపడాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు మిథున, చాలా టెన్షన్గా ఉంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలా క్లియర్ అవుతాయి, నిన్ను గ్రూప్ టూకి ఎలా చదివించాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంకా మిథున తను పెళ్లిలో వేసుకొచ్చిన నగలన్నీ ఉన్నాయి కదా, ఆ నగలన్నీ కూడా తీసుకొచ్చిస్తుంది. ఇవి అమ్మేసి ఎంతో కొంత డబ్బు తీసుకురా, మనం ఏదొక చోట ఏదొక చిన్న షాప్ పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇంటి ముందు చిన్న హోటల్ అయినా పెట్టుకోవచ్చు అనేసరికి ఏంటి మిథున జోక్ చేస్తున్నావా, ఇవి అమ్మేసి తీసుకొచ్చి హోటల్ పెట్టుకుందాము అంటున్నావేంటి, నువ్వు గొప్ప స్థాయిలో ఉండాల్సిన దానివి, నువ్వు గ్రూప్ టూ చదవాలి అని చెప్పాను కానీ నేను నన్ను గ్రూప్ టూ చదివిస్తానన్నావు, చదువుతాను, నువ్వు చెప్పినట్టే వింటాను, నేను చెప్పినట్టు నువ్వు విన్నప్పుడు నువ్వు చెప్పినట్టు నేను వినాలి కదా దేవా, ఖచ్చితంగా వింటాను. మరి అలాంటి తప్పుడు గ్రూప్ టూ చదవాలి అన్న డబ్బులు కావాలి కదా, మనకు బ్రతుకు తెరువైనా ఉండాలి కదా, అందుకోసమనే మనం ఇద్దరం బయట టిఫిన్ సెంటర్ పెడదాము అనగానే నాకేమీ రావు కదా అని చెప్పనేసరికి నాకు వచ్చు కదా నేను చేస్తాను అనేసరికి నువ్వు చేస్తావా, ఉదయం చిన్న ఎంత ఒక నాలుగు గంటల పనే కదా, ఏం కాదు, ఇద్దరం కష్టపడాలి, నీకేదో ఒక ఉద్యోగం వచ్చేంతవరకే, నీకు ఏదో ఒక ఉద్యోగం వస్తే ఆ తర్వాత మానేద్దాము అనేసరికి సరే అని ఇంకా మీ మిథున నగలను కాస్త తీసుకువెళ్ళి దేవా డబ్బులు తీసుకొస్తాడు. దానికి కావలసిన సరుకులు, హోటల్ కోసం అన్నీ కూడా చిన్న చిన్న వస్తువులన్నీ కూడా కొంటారు. అన్నీ కొని ఇంకా రేపు ఉదయం నుంచే మనం హోటల్ పెట్టాలి అని మరుసటి రోజు ఉదయాన్నే నాలుగు గంటల నుంచే ఇంకా అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈలోపు ప్రమోదిని లేస్తుంది. లేచేసరికి ఏంటి మిథున ఏం చేస్తున్నారు అనగానే దేవాకు ఎక్కడా ఉద్యోగం రాకుండా చేసేస్తున్నారక్క, అందుకే చిన్న బిజినెస్ కింద హోటల్ పెడదామనుకుంటున్నాము అని చెప్పాను. కానీ ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి అంటూ మొదటి రోజు మొత్తం అన్నీ కూడా ప్రమోదిని చెప్తూ ఉంటుంది. అంటే తను లోపల ఉండి బయటకు కనిపించకుండా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళంతా కూడా ప్రమోదిని పనిలో ఉందేమో అనుకుంటారు. వాళ్ళు లేచేలోపు గబగబా ఇవన్నీ చెప్పేసి గబగబా చేయించేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఒక వారం రోజుల పాటు ప్రమోదిని దగ్గరుండి చేయించడం అన్నీ చెప్పేసేసరికి ఇంకా చట్నీలు అన్నీ కూడా చాలా టేస్ట్గా చేస్తూ ఉంటుంది మిథున. జనాలు తెగ వస్తూ ఉంటారు. ఏంటి దేవా టిఫిన్ సెంటర్ పెట్టావా అని చెప్పాను కానీ అవునన్నా అని చెప్పనేసరికి అంతేలేరా, కష్టపడి పని చేయడానికి ఎలాంటి సిగ్గు పడనవసరం లేదు, టిఫిన్లు చాలా బాగున్నాయి మిథునమ్మ అని చెప్పి అందరూ కూడా మెచ్చుకుని అందరూ కూడా దేవా దగ్గరికి వచ్చి టిఫిన్స్ తీసుకుని వెళ్తూ ఉంటారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది, టిఫిన్ కావాలంటే చాలా దూరం వెళ్లాల్సి వచ్చేది దేవా అన్న అంటూ అందరూ కూడా ఇంకా దేవా గురించి మిథున గురించి మెచ్చుకుంటారు. ఇంకా సత్యమూర్తి మాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి టిఫిన్ సెంటర్ పెట్టుకుని బ్రతుకుతున్నాడు, ఏదో రకంగా బ్రతకాలి అన్న ఆలోచన ఉంది. ఇంట్లో తండ్రి అనుచ అనుజ అడుగుజాడల్లో ఉంటూ తండ్రిని ఇబ్బంది పెట్టకుండా చిన్న పనో పెద్ద పనో ఏదో ఒకటి చేసుకుంటున్నాడు అని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా అనుకుంటూ ఉండగానే ఒక పెద్ద రెస్టారెంట్ వాళ్ళు కొంచెం టేస్ట్ అది తగ్గిన అంటే టేస్ట్ ఇక్కడ పలానా చోట టిఫిన్ బాగుంది అని తెలుసుకుని అక్కడికి వస్తారు. వచ్చేసేసరికి ఏంటి మీరు టిఫిన్ సెంటర్ పెట్టారా అనగానే సార్ మీరెవరు అనగానే మాది పలానా చోట పెద్ద రెస్టారెంట్ ఉంది అంటే అక్కడ ఇక్కడ ప్రమో they మిథున కొంచెం అవన్నీ చేయడం తగ్గిస్తుంది. దేవాకు కొంచెం అన్నీ వచ్చు కదా, సో దేవా నేర్చుకుంటాడు, అన్నీ నేర్చుకుని దేవాయే చేస్తాడు. ఈ టిఫిన్స్ అన్నీ ఎవరు చేశారు, ఈ చట్నీ ఎవరు చేశారు అనగానే నేనే చేశాను అని చెప్పి దేవా చెప్పేసేసరికి నువ్వు ఏం పని చేస్తావు అనగానే ప్రజెంట్ ఏ పని లేదు సార్, ఉద్యోగం కోసం వెతుకుతున్నాను అనగానే మా కా మా రెస్టారెంట్లో వర్క్ చేస్తావా అని చెప్పనేసరికి సార్ మీ రెస్టారెంట్లోనా అని చెప్పాను కానీ అవును మా రెస్టారెంట్లో కుకింగ్ మాస్టర్గా చెయ్యాలి, మా మా కింద చాలా కుకింగ్ వంట చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొన్ని మెలకువలు చెప్తూ అది మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఒకవేళ ఆ రెస్టారెంట్ కొంచెం డౌన్ అయింది, మళ్ళీ అది పూర్వ వైభవం పుంజుకుంటే మీకు అందులో కొంత ఎంతో కొంత పర్సంటేజ్ ఇస్తాను అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి నువ్వు ఈ హోటల్ చేసుకున్న తర్వాతనే రావచ్చు, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పాను కానీ సరే సార్ అని చెప్పి ఇంకా వాళ్ళది ఫుడ్ సెంటర్ కాబట్టి ప్రతిరోజు ఉదయం ఇదంతా కూడా పూర్తి చేసుకుని దేవా అయితే ఇంకా హోటల్కి వెళ్తాడు. హోటల్కి వెళ్ళిన దేవా వేళ విశేషం మిథున అదృష్టమో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎప్పుడు చేసే వాటికంటే ప్రమోదిని కొన్ని కొన్ని ఇంటి చిట్కాలు చెప్పింది కదా, అవన్నీ గుర్తు తెచ్చుకుని వాళ్ళకి చెప్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఫుడ్ టేస్ట్ మరింతగా పెరగడంతో ఇంకా అక్కడ వాళ్ళంతా కూడా ఆ టేస్ట్కి, ఆ రుచికి, ఆ స్మెల్కి దాసోహం అయిపోయి చాలామంది కస్టమర్స్ వస్తూ ఉంటారు. త్రీ ఓ క్లాక్ అయినా సరే ఫుడ్ కోసం వస్తూనే ఉంటారు, ఆర్డర్స్ అలా చేస్తూనే ఉంటారు. చాలా thanks దేవా, నువ్వు మా రెస్టారెంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం, మా ఫుడ్ మళ్ళీ మొదటి స్థానానికి వచ్చింది, మా ఫుడ్కి అందరూ కూడా ఫ్యాన్స్ అవుతున్నారు, చాలా thanks దేవా. నేను అనుకున్నట్టుగానే ఫుడ్ సేల్స్ పెరిగితే నీకు పర్సంటేజ్ ఇస్తాను అని చెప్పాను కదా, నీకు థర్టీ పర్సంటేజ్ ఇస్తాను వచ్చిన లాభంలో అని చెప్పనేసరికి చాలా thanks sir అని చెప్పాను కానీ నువ్వు ఇలాగే కష్టపడి చూసుకో, నువ్వే ఇదంతా మెయింటెనెన్స్ చేయాలి అని చెప్పాను కానీ చాలా thanks అని ఇంకా దేవా దినదినాభివృద్ధిగా ఇంకా అప్పటి వరకు వెళ్ళి తర్వాత మళ్ళీ ఆ రెస్టారెంట్ బాధ్యత అంతా కూడా ఆయన అప్పగించేస్తారు. అప్పగించేసరికి దేవా వచ్చిన లాభంలో నీకు ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఓకేనా, నువ్వే ఈ రెస్టారెంట్ మొత్తం చూసుకోవాలి అని దేవాకు మొత్తం మెయింటెనెన్స్ మొత్తం అంతా కూడా చెప్పేసరికి దేవానే చూసుకుంటాడు. ఇంకా సత్యమూర్తి అప్పులన్నీ కూడా తీర్చేస్తాడు. సత్యమూర్తి వద్దని చెప్పలేడు, ఎందుకంటే తను కొడుకే కదా. ఎందుకంటే సత్యమూర్తిని అందరూ కూడా చాలా గొప్ప వ్యక్తిని కన్నావయ్యా, నీ కొడుకు నీ చేతికి అందొచ్చేశాడు. ఒకప్పుడు రౌడీలా ఉండే దేవాన్ని చూస్తే అందరూ భయపడేవాళ్ళం, ఇప్పుడు దేవా ఎంత మంచిగా మారాడు. ఇదంతా మీ ఇంటికి కోడలు వచ్చిన వేళ విశేషం.
అంటూ ఇంకా అందరూ కూడా గొప్పగా సత్యమూర్తిని పొగుడుతూ ఉండడం చూసి ఇంకా హరివర్ధన్ కూడా పక్క నుంచి చూస్తాడు. దేవా ఎదుగుదలను చూసి చాలామంది చెప్తారు, పలానా రెస్టారెంట్లో ఉన్నది మీ అల్లుడేనంట కదా, వాళ్ళ రెస్టారెంటు పాతాళానికి పడిపోయిందయ్యా, పడిపోయింది కదా అనుకుంటే మళ్ళీ మీ అల్లుడు ఎప్పుడైతే ఆ రెస్టారెంట్లో అడుగు పెట్టాడో మళ్ళీ గొప్ప స్థాయికి లేచింది ఆ రెస్టారెంటు, మళ్ళీ ఇంకా ఆ రెస్టారెంట్కి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండేసరికి చాలా సంతోషపడతాడు హరివర్ధను. ఒక పక్క మిథునను గ్రూప్ టూకి చదివిస్తాడు. గ్రూప్ టూకి చదివించడంతో భర్త కష్టపడితే కష్టానికి తగ్గ ప్రతిఫలం, నా భర్తకు సంతోషాన్ని కూడా నేను మిగల్చాలి అని మిథున సమయం కుదిరినప్పుడల్లా చదువుకుంటూనే ఉంటుంది. కోచింగ్ క్లాస్లో కూడా జాయిన్ చేస్తాడు. ప్రతిరోజు దేవా మిథునను కోచింగ్ క్లాస్లో జ తీసుకువెళ్ళి అక్కడ డ్రాప్ చేసిన తర్వాత తను రెస్టారెంట్కి వెళ్ళడం, ఇంకా ఇంటి దగ్గర ఉన్న ఫుడ్ సెంటర్ కాస్త జాజాయిగా తీసేస్తారు. తీసేసి ఇంకా రెస్టారెంట్ చూసుకోవడం సరిపోతుంది. ఇంక ఇక్కడ మిథున చదువుకుంటూ ఉంటుంది. గ్రూప్ టూలో మిథున ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి హరివర్ధన్ ఏదైతే చెయ్యాలి, మిథునను ఏ స్థాయికైతే తీసుకువెళ్ళాలి, ఏ ఉద్యోగంలో అయితే జాయిన్ చేయాలి అని అనుకున్నాడో అదే ఉద్యోగంలో మిథునను జాయిన్ చేస్తాడు. జా మిథునకు జాబ్ కూడా వస్తుంది. జాబ్ వచ్చేసరికి చాలా సంతోషపడిపోతూ ఇంకా ఫస్ట్ ఫస్ట్ స్వీట్లు తీసుకొచ్చి, మామయ్య గారు నాకు జాబ్ వచ్చింది పలానా చోట, మీ అబ్బాయే కష్టపడి నన్ను చదివించారు, మీ అబ్బాయి కూడా ప్రయోజకుడయ్యారు, ఇప్పటికైనా మమ్మల్ని క్షమించరా, మేము చేసింది తప్పని ఇప్పటికీ మీరు భావిస్తారా అని చెప్పనేసరికి ఇంకా సత్యమూర్తి కళ్ళల్లో నీళ్ళొస్తాయి. మామయ్య గారు మీరెందుకు బాధపడుతున్నారు అనగానే, ఇంత గొప్ప వ్యక్తిని కోడల్ని నేను ఇన్ని రోజులు దూరం పెట్టాను, బాధ పెట్టాను అనగానే, అయ్యో మామయ్య గారు మీ ఆశీర్వాదం మా మీద ఎప్పుడూ ఉంటుంది, మీ చల్లని చూపు మాకు ఎప్పుడూ తగులుతూ ఉంటుంది, దేవా మీ అబ్బాయి గొప్ప స్థాయిలోనే ఉంటాడు, దేవా రౌడీగా ఎందుకు మారాడో తెలియదు కానీ ఇప్పుడు చాలా గొప్ప స్థాయిలో గొప్ప వ్యక్తిగా ఉన్నాడు, ప్రతి ఒక్కరూ మెచ్చుకునేటట్టుగా పలానా రెస్టారెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాటాతో చాలా గొప్పగా ఎదుగుతున్నాడు దేవా అంటూ ఇంకా మిథున చెప్పేసేసరికి, అన్నీ నాకు తెలుసమ్మా, అన్నీ నేను వింటూనే ఉన్నాను, ప్రతి ఒక్కరూ నా కొడుకు గురించి మెచ్చుకుంటూ ఉంటే విని నేను ఎంతగానో సంతోషపడుతున్నాను అని చెప్పి ఇంకా దే సత్యమూర్తి కాస్త చెప్తూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే దేవా గొప్ప స్థాయికి వెళ్ళి అనుకున్న స్థాయిని సాధించాలని, అలాగే మిథునను అవమానించిన రుద్రకు దేవా బాగా బుద్ధి చెప్పాలని, పురుషోత్తం మళ్ళీ దేవాజోలికి రాకుండా గట్టిగా బుద్ధి చెప్పాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.